అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఎంతో అద్భుతమైన ఈ కార్యక్రమంలో మనం ఎన్నో కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు పెట్టుగోడలకి చెందిన బొంజుబాబు గారు. మరి ఆయన ధ్యానంలోకి ఎలా వచ్చారు, ఇలాంటి మారుమూల గ్రామంలో సైతం dhyanam నేర్చుకొని patriji గారి ఇన్స్పిరేషన్తో జీవితంలో ఎన్నో అద్భుతాలను సాధించారు. వాటన్నిటి గురించి సారు మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ముందుగా మీకు ధ్యాన పరిచయం ఎలా పరిచయం అయింది?
నా పేరు పూజారి బొంజుబాబు, పెట్టుగోడల గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పాడేరు. ముందు అయితే మా అమ్మ నాన్న శ్రీ శ్రీ పాకలపాటి గురువు గారి ఆశ్రమంలో వెళ్ళేవాళ్ళు అనమాట. వెళ్తూ వారు ప్రతి అమావాస్యకి పౌర్ణమికి వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత మేము కూడా వాళ్ళతో పాటు మాకు వీలైన రోజు అంటే పౌర్ణానికి కానీ అమావాస్య కానీ మాకు తీసుకెళ్ళేవారు అనమాట మా అమ్మ నాన్న. అక్కడ వెళ్తూ బాబుగారి ఆ కార్యక్రమాలు చూస్తూ మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం. అలాగే ఆశ్రమాన్ని ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అవి మేము బాగా ఆలోచించేవారు అనమాట.
కొంచెం ఆధ్యాత్మికంగా పరిచయం ఉన్న కుటుంబంలోనే మీరు జన్మ తీసుకున్నారు. సో అప్పటి నుండే మీలో ఆ లక్షణాలు అనేవి ఉన్నాయి.
ఉన్నాయి.
ఓకే.
అప్పుడు అలా చేస్తుంటే చేస్తుంటే మరి శ్రీ శ్రీ పాకలపాటి గురువుగారు ఉండేవారు అనమాట. ఏదైనా అతన్ని అడిగి మేము ఏ కార్యక్రమమైనా ఇంటికైనా చేసుకుంటామన్నమాట. అతని ఏ విధంగా చెప్తారో అదే మేము వాడు చెప్పినటువంటిది మా ఇంట్లోని వచ్చి ఆచరించి
కుటుంబంలో ఆచరించే వాళ్ళందరూ ఆ పాకలపాటి గురువు గారి సలహా సంప్రదింపులతోనే మీ కుటుంబంలో ఏదైనా జరుగుతూ ఉండేది.
జరుగుతుండేది మేడం,
సో దాని ప్రభావం మీ మీద ఉండేది.
ఉండేది. అలాగూ వస్తూ వస్తూ అతను సమాధి అయిపోయారు. ఆ గురువుగారు సమాధి అయిన తర్వాత కర్నూలు నుంచి దేవి రజిత మేడం అని ఆశ్రమంలో వచ్చారనమాట. వచ్చిన తర్వాత 2003-04 అంటే మాకు అప్పుడు ఆ టైంలో మేము dhyanam అనేది మాకు అసలు తెలియదు. ఆశ్రమానికి వెళ్ళిన తర్వాత మాకు ఈ dhyanam అనే విషయం అస్సలు చెప్పారు. కాకపోతే కాసేపు కళ్ళు మూసుకొని రెండు కాళ్ళు క్రాస్ చేసుకొని కాసేపు కూర్చోండి అని చెప్పారనమాట మేడమ్స్.
సో దేవి రజిత మేడం ద్వారా మీకు dhyanam పరిచయం అయింది.
దేవి రజిత మేడం అంటే మరి భీమసింగి ఆశ్రమంలో వాళ్ళు కర్నూలు నుంచి వచ్చారు ఆ మేడమ్స్.
ఓకే,
అంటే సరేలే కాల్ టైం కదా, వాళ్ళ పనులు వాళ్ళు కొంత చేస్తున్నారు, మనం కూడా కూర్చుందాం అనేసి అక్కడి ప్లేసు బాగా రాళ్ళు మేడం, రాళ్ళు దగ్గరే కూర్చోబెడతారు కిందన నేలపైన. నేలపైన కూర్చోబెట్టినా ఇంకా ఎక్కువ కూర్చోబెట్టారు. ఫస్ట్ టైం కాబట్టి ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కూర్చోబెట్టేవాళ్ళు. కూర్చోబెట్టిన తర్వాత ఏటేటో అనిపించేదన్నమాట ధ్యానంలో. మాకు dhyanam అని తెలియదు, భూమి తిరగడం కానీ కాకపోతే కలర్స్ కానీ ఇలా అనిపించేది, కనిపించేవి.
కనిపించేవి.
ఇదేంటి కళ్ళు మూసుకొని కూర్చుంటే ఇలా అనిపిస్తున్నదంటే అంటే మరి మాకు అప్పుడు లేపిస్తారు మేడం. లేపిన తర్వాత అడిగేవారు కాదనమాట. సరే సాయంకాలం మళ్ళీ కూర్చుందాం అనేసి సాయంకాలం మళ్ళీ కూర్చోబెడతారు.
మళ్ళీ సాయంత్రం కూర్చోబెట్టేవాళ్ళు,
అలాగే చేస్తూ చేస్తూ మీ ఊర్లోనే ఒక క్లాస్ పెట్టాలి, dhyanam క్లాసు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి పిలిపించి పెద్ద క్లాస్ పెడదామనేసి మేడం వాళ్ళు అన్నారు. అంటే మాకు ఒక అతను ఫస్టు ఆ ఆశ్రమంలో తీసుకెళ్ళిన అతను సమాధి అయిపోయింది. అతనేమో మనం కూడా ఈ గ్రామంలో పెడితే బాగుంటుంది, ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ వాళ్ళకందరికీ చెప్పి ఒక 500 పాంప్లెట్స్ 1000 పాంప్లెట్స్ కొంటి మొత్తం ఈ గ్రామాలన్నీ సరిదేసి ఆ రోజు పెద్ద క్లాసు అరేంజ్ చేసి.
అరేంజ్ చేశారు. ఇప్పుడు మీరు 500 పాంప్లెంట్స్ ఈ పెట్టుగోడలు అనే గ్రామంలో పంచుతున్నప్పుడు, మొట్టమొదటిగా మీరు dhyanam క్లాస్ ఇక్కడ అరేంజ్ చేస్తున్నప్పుడు మీరు ఎలాంటి ఒడిదొడుగులు ఎదుర్కొన్నారు? అంటే ఒక పాంప్లెంట్ ఇస్తున్నప్పుడు మాకెందుకు ఇది అని విసిరివేయడం కానీ గ్రామ ప్రజలు, లేకపోతే ఏదో చెప్తున్నాడు ఇతను అని ఇలాంటి రకరకాల కామెంట్స్ మనం ఎదుర్కొంటూ ఉంటాం సహజంగానే. అలాంటివి మీరు ఏమైనా ఎదుర్కొన్నారా?
అలాంటిది ఏం లేదు మేడం. మేము ఆ పాంప్లెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సరదాగా తీసుకొని సరేలే మంచి కార్యక్రమం కాబట్టి ఇలాంటిది వినాలి అనేసి
సో అందరూ చాలా ఇంట్రెస్ట్ చూపించారు.
ఇంట్రెస్ట్ చూపించారు మేడం. చూపించి చాలా జనాలు వచ్చారు. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత అంటే రోజు 4/5/2007 అప్పుడేమో ఆ dhyanam క్లాస్ అయిపోయింది మేడం. అయిపోయిన తర్వాత నైట్ పడుకున్నాను. పడుకుంటే
ఈ 500 పాంప్లెంట్స్కి అరేంజ్ చేసిన క్లాస్ అయిపోయింది.
అయిపోయింది మేడం.
ఓకే,
అయిపోయిన తర్వాత నైటు పడుకున్నాను మేడం. పడుకుంటే ఈ కార్యక్రమంకి వచ్చిన జనాలందరూ వెళ్ళిపోయారు మేడం. ఒక్క మనిషి కూడా కనిపించాడు అక్కడ. అప్పుడు స్కూల్లో పెట్టాం మేడం. పెట్టిన తర్వాత patriji గారి ఫోటో మాత్రమే నాకు కనిపించింది.
విజన్ చూశారు.
చూశాను మేడం. ఇదేంటి అక్కడ ఇంత జనాలు, మధ్యాహ్నం అయింది కదా, పడుకుంటే రాత్రి సారు బొమ్మ ఇది ఎలా కనిపించింది అని అనుకున్నాను. నాకు patriji అంటే కూడా నాకు అప్పుడు అంత చూడలేదు.
గురువుగారిని చూడలే.
ఆ ఫోటో మాత్రం చూశాను. ఆ ఫోటో నాకు కలలో కనిపించింది.
ఆయనే patriji అని అర్థమైందా మరి మీకు?
అంటే చెప్పారు మేడం, ఇతను patriji అంటే ఓహో ఫోటో చూసాం.
ఓకే. అంటే ఫోటో చూస్తున్నారు.
చూసిన తర్వాత మళ్ళీ మాకు అమరావతిలో తీసుకెళ్ళారు మేడం. మీకు అక్కడ పెద్ద కార్యక్రమం అవుతుంది, కానీ మీరు dhyanam బాగా చేయాలి, ఒక గంట 2 గంటలు కూర్చొని లేవడం కూర్చోవడం అవుతే సారు ఒప్పుకోడు, ఉదయం 3 గంటలు చేయాలి, సాయంకాలం 3 గంటలు చేయాలి అనేసి మేడం మాకు కొద్దిగా ఇది చేశారనమాట. ఇది చేస్తే మేము అలాగే మేము అక్కడ వెళ్ళేంత వరకు బాగా సాధన చేసాం మేడం. అంటే 3 గంటలంటే కూర్చుంటాం మేడం. కూర్చొని 3:30 4 అయిపోయినా మాకు అసలు ఒక గంట 2 గంటల అనిపిస్తుంది అనమాట.
సో అమరావతిలో patriji సమక్షంలో ఒక 4 గంటల dhyanam చేసినా కూడా మీకు ఒక 2 గంటలు చేసిన అనుభూతిని పొందారు.
అనుభూతిని పొందాం మేడం. అక్కడ వెళ్ళిన తర్వాత సారుకి మరి దూరంలో చూసాము. చూసిన తర్వాత dhyanam కూర్చోబెడతారు. dhyanam కూర్చోబెట్టిన తర్వాత ఇప్పుడు చెప్పినట్టు ఎంత కూర్చున్నా మనకు అది ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కూర్చున్నట్టే అనిపించాడు మనం.
సరే, సారుని స్టేజ్ మీద మీరు చూశారు, ఏమనిపించింది మీకు?
సార్.
ఫిజికల్గా చూశారు, అంతకుముందు ఫోటో రూపంలో మీకు దర్శనం ఇచ్చారు, విజన్ లాగా కనబడింది.
అవును మేడం, కనబడింది.
ఇప్పుడు ఫిజికల్గా అమరావతిలో స్టేజీ మీద చూశారు, ఏమనిపించింది?
అవును, చాలా సంతోషంగా అనిపించింది మేడం. అంటే సార్ దగ్గర వెళ్దామంటే మాకు అవకాశం లేదు మేడం. బాగా జనాలు, మేమైతే జనాలు ఉన్న దగ్గర ఇంకా వెళ్తాం కానీ మరి అంతగా తోపులాట అయితే నాకు నచ్చదు మేడం. అలాగే అయింది. ఇంకా వచ్చాం మేడం. ఆ 7 రోజులు చూసుకొని ఆ కార్యక్రమం వచ్చాం.
సో మరి ఆ 7 రోజుల్లో గురువు దగ్గరికి వెళ్ళే అవకాశం వచ్చిందా?
అంటే మేము గురు దగ్గర వెళ్దాం అనుకున్నాము, కాకపోతే జనాలు ఎక్కువ కాబట్టి మేము వెళ్ళలేదు మేడం.
సో మరి అంతమంది జనాల మధ్య గురువుతోని కలిసి dhyanam చేస్తున్నప్పుడు ఒక మర్చిపోలే అనే అనుభూతిని అయితే మనం వెంట తెచ్చుకుంటాం. మళ్ళీ అది మనకు సంవత్సరంకి సరిపడా ఎనర్జీని ఇస్తుంది. అలాంటి అనుభవం మీరు ఏదైనా పొందున్నారా?
అంటే ఆ కార్యక్రమంకి వెళ్ళిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ కలిగింది మేడం. ఎలాగైతే అబ్బా ఇంత జనాలు ఉన్నారా మన ధ్యానులు, మనం కూడా ఎందుకు మన చుట్టాలు బంధువులు కూడా చెప్పాలి కదా, చెప్పి మనం కూడా మార్చాలి కదా అనేసి చుట్టుపక్కల
సో వాళ్ళందరినీ చూడగానే నా బంధువుల్ని అందరినీ కూడా, మా ఊరి వాళ్ళని కూడా ధ్యానంలోకి ఇంకా ఎక్కువ తీసుకురావాలని ఒక ఆలోచన మీకు అక్కడ బీజం పడింది.
ఎక్కువ తీసుకురావాలి అలా చేస్తూ వచ్చిన తర్వాత అలాగే మేడమ్స్ మాకు ఏ కార్యక్రమమైనా పిలుస్తారు. పాడేరు ఒక 3 సంవత్సరాలు డోర్ టు డోరు పాంప్లెట్స్, అంటే నెలకు ఒక ఆదివారం కానీ ఇలా పెడతారు. పెట్టిన తర్వాత డోర్ టు డోరు తిరిగి పాంప్లెట్స్ సర్దడం మేడం గారితో.
మరి ఆర్థికంగా ఇప్పుడు పాంప్లెట్స్ పంచాలి అంటే కొంచెం మనకి ఆర్థికంగా అంతా కావాలి. మరి మీరేమో ఇక్కడ అంతా వ్యవసాయం చేసుకుని కుటుంబాన్ని పోషించుకునే రైతులు. మరి మీకు ఆ పాంప్లెట్స్ కొట్టించడానికి కావలసిన డబ్బులు అవన్నీ ఎలా సమకూరేవి? మీ తోటి ధ్యానులు ఎలాంటి సహాయ సహకారాలు మీకు అందించేవాళ్ళు?
అంటే అది గ్రామస్తులు అందరూ కలిసి మాట్లాడి ఈ కార్యక్రమం చేద్దామంటే ఎంతో కొంత తలా కొంచెం వేసుకొని ఆ పాంప్లెట్స్ వచ్చిన వాళ్ళకి భోజనాల ఖర్చు అవన్నీ చూసుకొని మేమే అరేంజ్ చేసుకున్నాం.
మీరే అరేంజ్ చేసుకొని డోర్ టు డోర్ పాంప్లెట్స్ పంచేవాళ్ళు
అది నెలకు మేడం, అది ఆ నెలకు ఒకసారి డోర్ టు డోరు 3 సంవత్సరాలు చేస్తాం మేడం.
నెలకు ఒకసారి. సారు వచ్చినప్పుడు మొట్టమొదటగా అంటే ఇక్కడ రవాణా సౌకర్యము, ఈ పైకి ఎక్కడము ఏమైనా అంటే ఎలా తీసుకొచ్చారు మీరు patriji గారిని?
Patriji గారినంతే మరి మనకు వైజాగ్ మాస్టర్సే అన్నీ అరేంజ్ చేశారు.
తీసుకొచ్చారు.
మేము చెప్పడం అంతవరకే, అన్ని కార్యక్రమాలు మరి వైజాగ్ మాస్టర్స్ మన మాస్టర్ అందరూ ఎంతో సాయం చేశారు మేడం.
సరే, సార్ వచ్చారు, మరి ఒక సభ ఏర్పాటైంది. మీలో అందరినీ ధ్యాన అనుభవాలు చెప్పమంటారు. అప్పుడు మీరేమైనా షేర్ చేసుకున్నారా మీ లైఫ్లో? అంటే బిఫోర్ meditation కి మీరు ఎలా ఉన్నారు, meditation లోకి వచ్చిన తర్వాత మీలో జరిగిన ట్రాన్స్ఫర్మేషన్ అంటే చేంజ్.
అంటే ముందు ధ్యానానికి రాకముందు ఎన్నో ఇబ్బందులు మేడం. ఇబ్బందులైతే ఈ గ్రామంలో బాగా తాగుడు ఉండేది మేడం. తాగుడు ఏ కార్యక్రమమైనా అది తాగేసి నువ్వు నేను కొట్టుకోవడము, తిట్టుకోవడము అలాంటి కార్యక్రమాలు బాగా ముందు ఎక్కువ. కానీ dhyanam ఎప్పుడైతే ఈ గ్రామంలో చేరిందో అప్పటి నుంచి
సో మీరు కూడా గొడవ పడేవాళ్ళు అనమాట తాగి.
తాగి అప్పటి నుంచి ఏ కార్యక్రమమైనా అందరు కలిసి కట్టుగా చేసి చక్కగా ఎటువంటి గొడవలు ఏమీ లేకుండా మంచిగా జరుగుతున్నాయి ఈ గ్రామంలో.
dhyanam అనేది మీ గ్రామాన్నే ఒక వ్యక్తిగతంగా మిమ్మల్నే కాకుండా మొత్తం గ్రామాన్నే మార్చింది అంటున్నారు.
అవును మేడం.
సో దానివల్ల ఒక చక్కటి యూనిటీతో ఉండి అందరూ కలిసికట్టుగా ఏ పనైనా చేసుకోగలుగుతున్నారు.
అవును మేడం,
ఇంతకు ముందు కంటే ఇప్పుడు సంబంధ బాంధవ్యాలు అందరి మధ్య చక్కగా మెరుగుపడ్డాయి.
మెరుగుపడ్డాయి.
సో dhyanam అనేది మనకి ఎంతో మార్పుననేది తీసుకొస్తుంది అన్నారు కదా.
అవును,
ఇప్పుడు మీరు వెజిటేరియన్ అయ్యారు, మందు మానేశారు, dhyanam ద్వారా మీ వ్యక్తిత్వంలో కూడా ఎంతో మార్పు వచ్చింది. దానితో పాటు మీరు ధ్యాన ప్రచారము చేస్తున్నారు, పాంప్లెంట్స్ ఉన్నంతలో అందరూ కలిసి ఆర్థిక సహాయం చేసుకుంటూ ప్రచారం కూడా చేస్తున్నారు.
చేస్తున్నాం.
సో మరి ఈ ఊర్లో చుట్టుపక్కల కూడా ఎన్నో పిరమిడ్స్ వచ్చాయని విన్నాము. సో దానికి ఇన్స్పిరేషన్ ఏంటి మీ ఊర్లో ఇక్కడ pyramid రావడానికి, చుట్టుపక్కల రావడానికి?
అంటే మాకు మేము ఈ pyramid ని కట్టుకుంటే మా చుట్టాల బంధువులే ఆ ఊర్లో
ఓకే,
వాళ్ళు కూడా మేము కూడా ఎందుకు చేయకూడదు, మేము కూడా మీలాగా తయారవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక 2-3 క్లాసులు విని మేడం గారి ద్వారా వాళ్ళు కూడా ఆ pyramid ని నిర్మించుకోవడం జరిగింది. అలాగే ప్రస్తుతానికి ఇప్పుడు దబ్బబంద, కాగువలస, చీకుమద్దుల ఇలాగే ఎన్నెన్నో pyramid లు నిర్మించుకొని ఉన్నాయి. వాళ్ళు కూడా ఇలా మాలాగా ఆరోగ్యంగా సంతోషంగా ఇప్పుడు జీవిస్తున్నారు. అప్పుడైతే మీరు వచ్చారు కాబట్టి మీకు ఈరోజు మా ఏజెన్సీ ప్రకారంలో ఒక 2-3 లీటర్లు తెచ్చేసి ఒక కోడి కోసేసి మీకు మంచి మర్యాద ఒకప్పుడు.
ఒకప్పుడు. ఇప్పుడు ఎలా మర్యాద చేస్తున్నారు?
ఇప్పుడైతే మరి పప్పు అన్నం పెడుతున్నాం మేడం, పప్పు అన్నం పెడుతున్నాం. అందరితో కలిసి బాగోగులు మాట్లాడుకోవడం, ధ్యాన అనుభవాలు చెప్పుకోవడం.
ధ్యాన అనుభవాలు చెప్పుకోవడం. సో మరి ఇప్పుడు మరి మీకు ఇంత చక్కటి జీవితం అనేది మనకు వచ్చింది అంటే అలా ఉన్న మనము అంటే ఒక నరుడులాగా ఉన్న వాళ్ళం నారాయణులాగా తయారవుతున్నాం ప్రతి ఒక్కరం. అంటే మనం మారితే ఆటోమేటిక్గా అందరూ మారుతారనడానికి ఒక చక్కటి ఎగ్జాంపుల్గా ఉంది మీ గ్రామం. ఇప్పుడు మీరు మారారు, మిమ్మల్ని చూసి మీ బంధువులు వాళ్ళు చేశారు కదా మేమెందుకు చేయకూడదని pyramid కట్టి dhyanam కూడా చేస్తున్నారు.
అవును మేడం, వాళ్ళు చేస్తున్నారు.
సో మరి ఇలా అక్కడి నుండి జర్నీ మీరు నారాయణుడు అయ్యేంత వరకు వచ్చింది. మరి అలాంటి లైఫ్ని మీకు ఇచ్చిన మీ గురువు గురించి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఎన్ని జన్మలెత్తినా మనము రుణం తీర్చుకోలేను మేడం. చాలా జనాలు ఉన్నారు గురులు, కానీ అంతా డబ్బు పరంగా. సారు ఎటువంటి కార్యక్రమాలు చేసినా ఎక్కడ ఒక రూపాయి తీసుకోవట్లేదు. అది నచ్చింది మేడం. చాలా మేము ఏజెన్సీలో వెళ్తాము గురుల దగ్గర. అప్పుడు వెళ్ళిన తర్వాత వాడు అడగకపోయినా ఆ సీజన్లో 200-300 ఇవ్వాలి. కానీ ఎన్ని క్లాసులకి అటెండ్ అయ్యాము, ఎక్కడ ఒక రూపాయి తీసుకోవట్లేదు. మళ్ళీ dhyanam అనే నేర్చుకున్నటువంటి వాళ్ళు ఎంత dhyanam చెప్పడమే తప్ప కానీ అట్నుంచి మనము రూపాయి తీసుకునేటువంటి ఇది లేదనమాట. ఎందుకైతే ఈ సత్యాన్ని అందరికీ తెలియజేయాలి, మనలాగానే అందరా కలిసి ఉండాలి అన్న ఉద్దేశంతో patriji గారు మరి మనకు కోట్లాది మంది, వేలాది మంది ఈ ధ్యానులుగా తీర్చిదిద్దినటువంటి వాళ్ళకి మనము ఎలా రుణం తీర్చుకోవాలో అర్థం కాదు మేడం.
చాలా బాగుందండి. చాలా ప్యూర్గా మీ లోపల నుండి ఎలా వస్తే అలా చక్కగా చెప్తున్నారు. అంటే అన్ని సంస్థల్లో మనీ అనేది ఉంది, కానీ మన సంస్థలో అన్నీ ఉచితమే.
అంతే మేడం, ఉచితం.
భోజనము ఉచితమే, ధ్యానము ఉచితమే. చక్కగా మన గురువే మనందరిలోకి వచ్చి షేక్ హ్యాండ్ కూడా ఇస్తారు. ఆయనే మన దగ్గరకు వస్తారు.
వస్తారు
ఒకవేళ ఆయన బిజీ ఉంటే మనం అక్కడికి వెళ్ళలేకపోతే ఆయనే మన మధ్యలోకి కూడా వస్తారు.
వస్తారు.
అంత చక్కటి గురువు వలన మరి ఈరోజు ఎంతోమంది జీవితాలు అనేవి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు మీ జీవితంలో ఒక మర్చిపోలేని అనుభవం, సార్తో అయినా అవనివ్వండి, pyramid తో అయినా అవనండి, మీ ధ్యాన అనుభవం అయినా అవ్వండి, లేకపోతే మీరు ఫస్ట్ టైం ఒకరికి meditation చెప్పినప్పుడు వాళ్ళు చెప్పగానే విని ధ్యానంలోకి వచ్చి వాళ్ళ జీవిత సమస్యను ఏదైనా పరిష్కరించుకున్నదైనా ఏదైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నీకు ఏదైతే మాట్లాడలేవు అదే మాట్లాడు, ఎక్కువగా మాట్లాడకు, ఎనర్జీ ఎందుకు వృధా చేయకు. అది నచ్చింది మేడం. ఎందుకైతే సరైన మాట మాట్లాడు, లేకపోతే నోరు మూసుకొని కామగుండు, అంతేకాని వడవడన ఏదో వాగడము కాదు అనే కాన్సెప్ట్ నాకు చాలా నచ్చింది మేడం. అంటే ఎందుకు అలా అప్పటి నుంచి నేను నాకు అవసరమైతే మాట్లాడతాను, లేకపోతే కాముగా ఉంటాను మేడం. పక్కవారు వీడెందుకు మాట్లాడాడు, మూగవాడులాగానే ఉంటాడు అంటారు, కానీ నాకు అవసరమైనదే నేను చెప్తాను, అవసరం లేనిది కాముగా ఊరుకుని ఉంటాను మేడం.
బాగుంది. అంటే పత్రి సార్ ఏదైతే చెప్పారో అది మీ జీవితంలో ఆచరిస్తున్నారనమాట.
ఆచరిస్తున్నాను మేడం.
ఎవరేమనుకున్నా కామెంట్స్ చేసినా నాకెందుకు, నా గురువు చెప్పారు, నేను ఇలానే ఉంటాను,
ఉంటాను. గురువుగారు ఏది చెప్తే అది. వారు ఎందుకు మాట్లాడకు అని చెప్పారు, నీకు అవసరమైనది మాట్లాడు, అవసరం లేనిది మాట్లాడకు అని చెప్పారు.
మాట్లాడొద్దు.
కాబట్టి ఆ కాన్సెప్ట్ చాలా నచ్చింది మేడం. నాకైతే మొట్టమొదటిసారిగా ధ్యానంలో కూర్చుంటే అది ఇంట్లోనే మేడం.
ఇంట్లో కూర్చుంటే శ్రీ ఆంజనేయ స్వామి ఈ ప్రపంచమంతా ఒక్కరినే కనిపించారు. అంత బలంగా ఈ భూమి మీద ఎవ్వరు కనబడల. కానీ శ్రీ ఆంజనేయ స్వామి 3 సార్లు అదే విధంగా కనిపించారు. కాకపోతే నా శరీరం కూడా ఒక ఆకాశానికి నేను పైకెళ్తూ ఈ ప్రపంచమంతా నేను ఒక్కడనే కూర్చున్నట్టు 3 సార్లు అనిపించింది ఆ ధ్యాన అనుభవం.
ఆంజనేయ స్వామి ప్రపంచమంతా ఎత్తున్నట్టు మీకు కనిపించడమే కాకుండా మీరు కూడా అంతే హైట్లో మిమ్మల్ని మీరు చూసుకున్నారు.
చూసుకున్నాం మేడం
మొట్టమొదటి ధ్యాన అనుభవం.
ధ్యాన అనుభవం. అది దేవి రజిత మేడంకి చెప్పాం మేడం. చెప్తేమో ఈ ప్రపంచమంతా విశ్వమే వ్యాపించింది కదా అది అనేసి
చెప్పారు, దానికి వివరణ ఇచ్చారు.
వివరణ
అంటే మీకు ముందుగా మరి ఆంజనేయ స్వామి కనిపించినప్పుడు మీకు అనిపించలేదా, అప్పటి వరకు నేను పూజలు చేశాను కదా, నాకు ఒక్కసారి కూడా కనిపించలేదు దేవుడు, ధ్యానంలో కనిపించాడు ఏంటి అని అనిపించిందా ఏమన్నా?
అనిపించింది మేడం.
ఎలా అనిపించింది?
అంటే అప్పుడు మరి పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు ఎటువంటి ఏది అంటే మనము ఆ కార్యక్రమంకి వెళ్ళి మనము ఏదో మనము మనసుకి తనుసుకొని ఉంటాము, ఆ కొబ్బరికాయలు ఏదో ఒకటి కొట్టేస్తాం వదిలేస్తాం. కానీ dhyanam చేసిన తర్వాత ఏదో ఒక రూపకంగా మనకు అనిపిస్తుంది, కనిపిస్తుంది. కనిపించిన తర్వాత ఓ ధ్యానానికి ఇంత శక్తి ఉంది, dhyanam చేస్తే పై లోకాలు కూడా చూడవచ్చు.
పైలోకాలు చూడొచ్చా dhyanam చేస్తే?
అవును మేడం.
ఎలా చూస్తారు చెప్పండి?
అంతే మరి పై లోకల్ వాళ్ళతో కలిసి మాట్లాడవచ్చు మేడం. మనం కళారూపకంగా ఏ విధంగా అనిపిస్తుందో ధ్యానంలో మనకు ఆ విధంగా వాళ్ళు కనిపించి వాళ్ళతో మనము మాట్లాడవచ్చు.
ఎవరితోనైనా మాట్లాడారా మీరు?
మాట్లాడాం మేడం. మాకు pyramid లో ఇలాంటి వర్కులు ఉంటే కాగవలసి వెళ్ళాం మేడం. కాగవలసి వెళ్ళిన తర్వాత నేను అంతా మాకు తాపి మేస్త్రి పని రాదు కానీ మరి కొంత నేర్చుకోవడానికి అనేసి రామకృష్ణ వాళ్ళతో బయలుదేరాను అనమాట. బయలుదేరిన తర్వాత వాళ్ళు చేస్తుంటే వాళ్ళతో పాటు నేను కొంత సాయం చేస్తాను. చేస్తుంటే భోజనం టైంకి భోజనం చేసి ఒక గంట కూర్చుందాంలే pyramid వెళ్ళి అనేసి ధ్యానంలో కూర్చున్నాం. ధ్యానంలో కూర్చుంటే ఒక అతను నల్లగా బలంగా ఉంటారు. అతనేమో ఇది ఈ పని నువ్వు కూడా చేస్తున్నావా ఇది నువ్వు చేసే పని కాదు, నీవు వేరే పని చేయాలి కదా, ఈ తాపి మేస్త్రి పని ఎందుకు చేస్తున్నావు అని అతనితో మాట్లాడుతున్నాను మేడం. మాకు మరి ఇక్కడ వర్క్ చేయడానికి ఎవరు లేదు కాబట్టి మరి ప్రస్తుతానికి వరకు వాళ్ళతో పాటు నేర్చుకుందామని నేను వచ్చాను అనేసి నేను చెప్తున్నాను మేడం. అలా అంటే వీళ్ళు ఆ టైంలో మళ్ళీ టైం అయిపోయింది లేవులే అని వీళ్ళు లేపేశారు. అక్కడ కట్ అయిపోయింది మేడం అది.
సో ఇప్పుడు మరి ధ్యాన అనుభవాలు చెప్పారు, పత్రిజీతో మీకున్న అనుభూతి చెప్పారు, ప్రచారం గురించి చెప్పారు. ఫైనల్గా మీరు మరి ఇలాంటి గ్రామంలో పుట్టి ఇంత చక్కగా ఒక ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తున్న మీరు భవిష్యత్ తరాలకి చెప్పాలనుకుంటే ఏం మెసేజ్ ఇస్తారు?
అంటే ఇప్పుడు మనము మనలాగానే మన పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా తయారవ్వాలనేసి మా యొక్క కోరిక మేడం.
ఇప్పుడు మీ పిల్లలు కూడా ధ్యానం చేస్తూ ఉంటారా?
చేస్తుంటారు మేడం. అంటే స్కూల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చేస్తుంటారు మేడం.
స్కూల్లో కూడా ఆనాపానసతి ధ్యానాన్నే?
ఆ స్కూల్లో కూడా ఆనాపానసతి dhyanam అతను మన టీచర్స్ కూడా అతను ఒక మెడిటేటర్ ఉన్నాడు మేడం.
ఆహా, స్కూల్లో టీచర్ కూడా మెడిటేటర్ ఉన్నారు.
వాళ్ళకి ఉన్నారు.
అతను అందరినీ ధ్యానంలో కూర్చోబెడుతున్నారు.
ధ్యానంలో చెప్పడం అయితే ఒక 10 మంది దాకా ఉన్నారులే మన పిల్లలు అనేసి చెప్పారు ఆ టీచర్స్. వీళ్ళకు ముందు ఏదైనా ఇప్పుడు నాన్ వెజ్ పెట్టినప్పుడు వీళ్ళకి సపరేట్గా వాళ్ళకి అన్నం వండి పెట్టడం కానీ వర్కర్స్కి చెప్పి వీళ్ళకి సపరేట్ పెట్టిస్తుంటాడు. dhyanam మీకు నచ్చినంత ఉదయం లేచిన తర్వాత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు dhyanam చేసిన తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోమని చెప్తుంటారు అతను.
సో స్కూల్లో కూడా మీ పిల్లలు అక్కడ dhyanam చేసుకుంటారు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా dhyanam చేస్తారు.
చేస్తారు మేడం.
సో మీ విజన్ ఏంటి అంటే భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరూ dhyanam చేయాలి, మీ తర్వాత జనరేషన్ ఆ తర్వాత జనరేషన్ వాళ్ళకు కూడా dhyanam చక్కగా అందాలి అనేది మీ కోరిక.
dhyanam కోరిక మేడం.
ఓకే అండి. మరి ఎంతో అద్భుతంగా మీ జర్నీ అంటే పత్రి సార్తో మీకున్న అనుభవాలు, ఆయన వల్ల మీ జీవితం ఎలా ఇప్పుడు చక్కటి మార్గంలో మీరు ప్రయాణం చేస్తున్నారు అనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు sir. Thank you.
Thank you madam.
So viewers, మరి ఎంతో అద్భుతంగా పెట్టుగోడలు అనే ఈ గ్రామంలో జన్మ తీసుకొని dhyanam ఒక పాంప్లెంట్ ద్వారా ధ్యానంలోకి వచ్చి మరి తన జీవితాన్ని మలుచుకోవడమే కాకుండా వాళ్ళకు ఉన్న కొంచెం ఆదాయంలోనే పాంప్లెంట్స్ కొట్టిస్తూ ప్రతి ఒక్క గ్రామంలో పాంప్లెంట్స్ పంచుతూ పిరమిడ్స్ కట్టిస్తూ మరి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు సార్. మరి thank you. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.